డ్రగ్స్ కేసుకు టాలీవుడ్ దిమ్మ తిరుగుతోంది. అటు అరెస్టుల పర్వం కొనసాగుతోంది. తాజాగా ఈ కేసుకు సంబంధించి ఓ సివిల్ ఇంజనీర్ అరెస్ట్ అయ్యాడు. మొత్తం తీగలాగుతుంటే భారీ డొంకే కదులుతుండడం పోలీసులని ఆశ్చర్యపరుస్తోంది. అటు కావాలనే ఫిల్మ్ ఇండస్ట్రీని టార్గెట్ చేశారని ఆరోపణలు వస్తుంటే ఎవ్వరినీ వదిలే ప్రసక్తే లేదని అంటోంది ప్రభుత్వం.
హైదరాబాద్ డ్రగ్స్ మాఫియాకు అడ్డాగా మారిందన్న విషయం ఈనాటిది కాదు. తనిఖీలు జరుపుతున్నప్పుడల్లా ఎవరో ఒకరు పట్టుబడ్డం, కొందరి పేర్లు బయటకు రావడం, మళ్లీ సద్దుమణగడం షరా మామూలైపోయింది. రెండు రోజుల క్రితం ఓ నాసా ఉద్యోగితో పాటు హైదరాబాద్కు చెందిన స్టీల్ వ్యాపారి కుమారుడు డ్రగ్స్ కేసులో అరెస్టు కాగా, తాజాగా ఓ సివిల్ ఇంజనీర్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పీయూష్ అనే యువకుడు లోకల్ మెడిసిన్తో పాటు జర్మనీ, బ్రిటన్ నుంచి ఆన్లైన్లో ముడిసరుకు తెప్పించుకుని డ్రగ్స్ తయారు చేసి యువతకు అమ్ముతున్నట్లు దర్యాప్తులో తేలింది. సికింద్రాబాద్ మారేడ్పల్లిలో ఉంటూ గత ఏడు నెలలుగా ఈ వ్యవహారం సాగిస్తున్నాడని అంటున్నారు పోలీసులు.
ఈస్ట్ మారేడుపల్లిలో ఒక అపార్ట్మెంట్లో రైడ్ చేశారు. రైడ్ చేసినప్పుడు అక్కడ పీయూష్ అలగ్ సన్ ఆఫ్ రవీందర్ అలగ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు ఆ ఇంట్లో. ఆ ఇంట్లో చెక్ చేసినప్పుడు ఒక ఎనభై బ్లాట్స్, బ్లాట్స్ అంటే ఒక చిన్న ఇది, ఎనభై బ్లాట్స్ ఆఫ్ ఎల్ఎస్డి దొరికింది. అయితే దాంతోపాటుగా they were surprise to know ఏంటంటే two thousand seven hundred strips, మామూలుగా వన్ స్ట్రిప్ టూ స్ట్రిప్ దొరకడమే కష్టము, two thousand seven hundred strips ఇంట్లో దొరికేసరికి అసలు ఏంటి వీటి పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు అతను చెప్పుకుంటూ వచ్చాడు.
మరోవైపు ఈ డ్రగ్స్ వ్యవహారం టాలీవుడ్ మెడకు చుట్టుకుంది. మొత్తం ఇండస్ట్రీనే షేక్ చేస్తోంది. మాదక ద్రవ్యాలు వినియోగించారనో, చలామణికి సహకరించారనో సినీ రంగానికి చెందిన చాలా మంది పేర్లు బయటకొచ్చాయి. విచారణకు రావాలని వారికి నోటీసులు ఇచ్చేదాకా వ్యవహారం వెళ్లడం సంచలనంగా మారింది. గతంలో సినీ పరిశ్రమలోని కొందరు డ్రగ్స్ వాడుతున్న విషయం బయటకు వచ్చినా నోటీసులు రాలేదు. ఎప్పుడైనా ఒకటి అరా పేర్లు బయటకు రావడం తప్ప ఆ వివాదం అంతకు మించి ముందుకెళ్లిందే లేదు. కానీ ఈసారి సిట్ ముందు విచారణకు రావాలని తెలుగు సినీ పరిశ్రమకు చెందిన సుమారు యాభై మందికి నోటీసులు వెళ్లడం తీవ్ర అలజడి రేపింది. అయితే ఎవరో కొందరు చేస్తున్న పనికి మొత్తం పరిశ్రమనే తప్పుబట్టడం తగదంటూనే డ్రగ్స్ ని అరికట్టడానికి పూర్తి మద్దతు ఉంటుందని సినీ పెద్దలు చెప్పుకొచ్చారు. మరో విషయం ఏంటంటే పారిశ్రామికవేత్తలు, నేతల ప్రమేయం ఇందులో ఉన్నప్పటికీ వారిని వదిలేసి సినీ ఇండస్ట్రీనే టార్గెట్ చేస్తున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. అయితే అలాంటిదేమీ లేదని చెబుతోంది ప్రభుత్వం. డ్రగ్స్ వ్యవహారంలో ఎంతటి వారి ప్రమేయం ఉన్నా వదిలిపెట్టే సమస్య లేదని అంటోంది.
వాళ్ళను ఎవ్వరు వదిలిపెట్టే క్వశ్చన్ లేదు.
సినిమా యాక్టర్ కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరున్నా ఇందులో డ్రగ్స్లో ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. ఇది తెలంగాణలో ఈ వ్యవహారం లేకుండా కంట్రోల్ చేసే పని మా ప్రభుత్వం చేస్తుంది.
మొత్తానికి తెలంగాణలో ఇప్పుడు డ్రగ్స్ కేసు హాట్ టాపిక్ గా మారిపోయింది. ముందు ముందు ఎవరి పేర్లు వస్తాయి, దర్యాప్తు ఎలా సాగుతుంది, సినీ పరిశ్రమే కాకుండా పారిశ్రామికవేత్తలు, నేతల ప్రమేయం ఈ మత్తు వ్యాపారంలో ఎంత అన్నది తేలాల్సి ఉంది.